హలో అండి, welcome to Saritha vlogs. ఈ వ్లాగ్ అయితే ఈవినింగ్ వ్లాగే అండి. నేనైతే ఈ మధ్య ఈవినింగ్ వ్లాగ్సే తీస్తున్నాను. పొద్దునైతే నాకు అస్సలు టైం కుదరటమే లేదండి వ్లాగ్ తీయాలంటే. పిల్లలతో నాకు పొద్దున్న టైంలో అయితే హడావిడైపోతుంది. అందుకే ఎప్పుడు తీసినా ఈవినింగ్ వ్లాగ్తోనే అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడే మేమైతే డీమార్ట్కి అయితే పోయేసి వచ్చాము. నేను మా వారైతే పిల్లలు వచ్చే కొందికి వచ్చేద్దాము అనేసి అని వెళ్ళేసి అయితే వచ్చాము. ఇంక ఇక్కడ మా తమ్ముడు కూడా హాస్టల్ నుంచి అయితే వచ్చున్నాడు. ఇంకా తనైతే నేను తెచ్చాను కదా సరుకులు, ఇవన్నీ అయితే తీసి అయితే బయట పెడుతున్నాడు. నేనైతే వంకొని తీస్తుంటే సరే లెక్క నేను తీస్తానులే అనేసి అని ఇంకా తను కూర్చొని అయితే తీసి అయితే పెడుతున్నాడు. నేనైతే ఎప్పుడూ లేదు సింపుల్గా ఏమీ తాకకుండా ఏమీ చూడకుండా అయితే తీసుకొని వచ్చాను. మా వారైతే డీమార్ట్కి పోయేటప్పుడే చెప్పారు, ఏది అవసరమో అవి మాత్రమే తీసుకో, ఎగస్ట్రా అవన్నీ తీసుకున్నావంటే నువ్వే కట్టుకోవాల్సి వస్తుంది బిల్లు, చూసుకో అని చెప్పారు. ఇంకా అందుకనేసనే సింపుల్గానే సరుకులు అయితే తీసుకొని వచ్చాను. ఏవి అవసరమో అవి మాత్రమే అయితే ఇలా తీసుకొని అయితే వచ్చాను. నాకైతే మాపు కట్టి పోయినింది. అలానే కూరగాయలు కట్ చేసుకునే ఇదైతే బోర్డు అయితే ముందు ఉన్నింది, కానీ అది ఎందుకో సడన్గా విరిగిపోయింది కూరగాయలు కట్ చేస్తుంటే. ఇంక అందుకని ఈసారి అయితే కొంచెం స్ట్రాంగ్గానే తెచ్చుకున్నాను. అదైతే కొంచెం వెయిట్ ఉండేటట్లే తెచ్చుకున్నా. ముందు ఎందుకులే అంత బరువుది అన్నట్టు సింపుల్గా అయితే తెచ్చుకున్నాను ముందైతే. ఇంక ఈసారి అయితే కొంచెము బాగా బరువుగా ఉండేదే, గట్టిగా ఉండేదే తీసుకున్నాను. ఇంక ఇక్కడ చూడండి మా తమ్ముడు ఇవన్నీ తీసుకొని వచ్చాను, నేను తీసుకుంటా అంటే తనైతే ఫోజ్ ఇస్తున్నాడు ఫోటోకైతే. ఇంకా డింపుల్ అయితే ట్యూషన్కి అయితే బయలుదేరేశాడు. తనకైతే నేను ఆల్రెడీ డీమార్ట్కి పోకముందే ఫ్రిడ్జ్లో అయితే జ్యూస్ రెడీ చేసేసి పెట్టేసి వెళ్ళాను, ఏబిసి జ్యూస్ అయితే. ఇంకా తననైతే తాగేసి ట్యూషన్కి అయితే బయలుదేరమని చెప్పాను. లస్త అయితే ఈరోజు ఇంట్లోనే ఉంది, తనకైతే మ్యూజిక్ కాలేజు లేదని చెప్పారు, అందుకనే ఇంట్లోనే ఉంది ఈరోజైతే. ఇంకా మా వారికి నైట్ డ్యూటీ ఉంది, ఇంకా ఆయన అయితే బయలుదేరతారు డ్యూటీకి అయితే. ఇంకా నేనైతే కొంచెము త్వర త్వరగా అయితే ఇవన్నీ ఎత్తి పెట్టేసి వంట అయితే స్టార్ట్ చేయాలి. మేము పోయేసి వచ్చింది అయితే 6కి వచ్చాము. అప్పటికి డింపుల్ అయితే ట్యూషన్కి బయలుదేరుతూ ఉన్నాడు. వాళ్ళిద్దరూ అయితే ఇంకా జ్యూస్ తాగేసి ఉండారు. డింపుల్ అయితే వెళ్ళిపోయాడులేండి, జ్యూస్ తాగేసే, పాలేం తాగలేదు మళ్ళీ. జ్యూస్ తాగాను కదా అదే ఫుల్ అయిపోయింది మమ్మీ అని చెప్పాడు. ఇంకా సరేలే నాన్న నువ్వు వెళ్ళిపో అని చెప్పాను. ఇంకా నేనైతే మా ఈవినింగు టీయే తాగలేదు.
టైం అయిపోతుందని ఇంకా వెళ్ళిపోయాను. పిల్లలు వచ్చే కొందికి డీమార్ట్కి వెళ్ళేసి వచ్చేవాలి అన్నట్టు ఇంకా పిల్లల వరకు జ్యూస్ చేసేసి ఇంకా నాకు టీ పెట్టుకునే టైం అయితే లేదు, అందుకనే వెళ్ళిపోయా, మళ్ళీ వచ్చి తాగుదాంలే అన్నట్టు. ఇంకా వచ్చాక ఇప్పుడైతే నా కోసం అయితే టీ అయితే పెడుతున్నాను. అలానే అటు సైడు పాలైతే పెట్టాను. మా తమ్ముడికి కాఫీ ఇష్టము, అందుకని కాఫీకి అయితే పాలైతే పెట్టాను వేడి చేద్దామని. నేనైతే ఈరోజు రెసిపీస్ ఏం చూపించటం లేదండి, పెద్దగా ఏం లేవు ఈరోజు. ఈరోజు ఈ సరుకులు సర్దుకోవడమే సరిపోయింది ఈ వ్లాగ్ అయితే. కొత్తగా ఏం వంటలు అయితే చూపించటం లేదు. నేనైతే చట్నీ ఇడ్లీ పెట్టేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ కనిపించే బకెట్లో అయితే ఇడ్లీ పిండి అయితే రుబ్బుకొని వచ్చి పెట్టున్నాము. నేనైతే మా వారు ఈవినింగ్ డ్యూటీకి వెళ్ళిపోతారు, పనుకో ఉంటారు లేయర్ అనేసి అని నైట్ బియ్యం నానబెట్టేసి పొద్దున డ్యూటీ నుంచి రాగానే పిండి రుబ్బుకొని వచ్చి పెట్టేసి మళ్ళీ పనుకోండి అని చెప్పాను. ఇంకా అదైతే బయటే పెట్టాను కొంచెం పులవని అనేసి అని, ఈవినింగు కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము అని. పిండి అయితే ఇంకా బయటే ఉంది, దాన్ని అయితే ఇంకా అది కూడా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవాలి. ఇంక ఇక్కడైతే మా తమ్ముడికి ఫస్ట్ అయితే కాఫీ పెట్టిచ్చేస్తున్నాను. తనకైతే నేనైతే కాఫీ పొడులు షీట్ అయితే తీసుకొని వచ్చాను, 2 రూపీస్ అయితే. మా తమ్ముడు ఎప్పుడో ఒకసారి వస్తాడు, వచ్చినప్పుడు తనకు టీ తాగడు కదా, కాఫీ తాగుతాడు అనేసి అని ఇంకా అవైతే తీసుకొని వచ్చాం. ముందైతే 100 గ్రామ్స్ది ప్యాకెట్ తెచ్చి డబ్బాలో పోసానా, అది సరిగ్గా మూత వేయలేదా, ఎప్పుడో ఒకసారి వస్తాడు, ఇంక వచ్చినప్పుడు ఇస్తూ ఉంటాను. ఇంకా అది అట్టే ఉండే కొందికి గడ్డ కట్టేసి కాఫీ పొడి అంతా వేస్ట్ అయిపోయింది. అసలే కాఫీ పొడి కూడా చాలా కాస్ట్ ఉంటుంది. ఇంక ఇలా వేస్ట్ చేస్తున్నానని మా వారైతే వాడు వచ్చినప్పుడే కదా తాగేది, నేను 2 రూపీస్ ప్యాకెట్లు తెచ్చి ఇచ్చేస్తాను, తనకు వచ్చినప్పుడంతా ఒక ప్యాకెట్ కట్ చేసి ఇవ్వు సరిపోతుంది, నువ్వు ఊరికే వేస్ట్ చేయొద్దు అనేసి అని ఇంకా అంటూ ఉంటే ఇంకా అదైతే తీసుకొని వచ్చాము. ఇంకా పప్పులైతే ఇంకా డబ్బాల్లోకి అయితే స్టోర్ చేసుకుంటున్నాను. అవసరమైన వాటినే తెచ్చుకున్నానులేండి, ఎక్కువ పప్పులైతే తెచ్చుకోలేదు. సింపుల్గా తెచ్చుకోమన్నారని ఏమి ఎక్కువ ఎక్కువ అయితే తెచ్చుకోలేదు. అన్నీ 1 కేజీ 1.5 కేజీ అట్లా తెచ్చుకున్నాను. ఉద్దిపప్పు అయితే కొంచెము ఎక్కువగా తెచ్చుకున్నా, ఇడ్లీకి పోసుకుంటూ ఉంటాము, పిల్లలకి గారెలు చేసి పెడుతూ ఉంటానని అదైతే 2 కేజీలు తెచ్చుకున్నాను. కానీ కందిపప్పు ఇలాంటివి అయితే 1.5 కేజీ 1 కేజీ అట్టయితే తెచ్చుకున్నాను. ఎక్కువగా ఖర్చు అయ్యేటివి మట్టుకు 2 కేజీలు తెచ్చుకున్నాను. తక్కువగా వాడేటివి అయితే కొంచెము 1 కేజీ ఒక 3/4 కేజీ అట్లా తెచ్చుకున్నాను. పప్పులైతే ఈసారి ఏం పెద్దగా తాలేదులేండి. ఉద్దిపప్పు పెసరపప్పు అలానే కందిపప్పు తెచ్చుకున్నా, పచ్చనిపప్పు తెచ్చుకోలేదు. ఆల్రెడీ ఎక్కువగా ఉంది. అది ఓన్లీ నేను తిరగబాతలకే ఎక్కువగా వేస్తూ ఉంటాను. వడలు తక్కువ చేస్తాను ఈ మధ్య అయితే. నేను వడలు పప్పు అయితే పచ్చనిపప్పు నానబెట్టేసి ఎక్కువగా వడ చేసేసాను, పప్పు పోతుంది అనేసి అని. తిరగబాతలకి ఏదో కొంచెమే వేస్తాం కదా, ఇంకా పప్పు అయితే అట్టే స్టోర్ ఉండి పురుగు పట్టేస్తుంది. అందుకనే వడ చేసి అయితే పిల్లలకి ఒక 2 సార్లుగా ఈ మధ్య చేసి పెట్టేసి ఒక డబ్బాకి పోసి పెట్టుకున్నాను. అంతే, పచ్చని పప్పు తిరగబాతలకి సరిపడా అయితే నెక్స్ట్ మంత్లో అయిపోతే ఫ్రెష్గా తెచ్చుకుందామని ఇప్పుడు ఏవి అవసరమో అవి మాత్రమే అయితే తెచ్చుకున్నాను. ఇంకా చక్కెర ఇవన్నీ అయితే బాక్సుల్లోకి అయితే పోసి పెట్టేస్తున్నాను. వంట చేయాలి, ఇవి సర్దుకోవాలి, కొంచెం హడావిడైపోయింది. ఇంకా చక్కెర ఇవన్నీ అయితే పోసి పెట్టుకుంటున్నాను. అలానే మిగిలిన వాటిని అయితే స్టోర్ చేసి అయితే పెట్టుకుంటున్నాను. లస్త అయితే ఏం మమ్మీ నేను హెల్ప్ చేసేదా అని అడుగుతుంది. ఇంకా తనకి తెలియదు కదా ఏవి వేటిల్లో పోయాలి అనేసి అని, వద్దులేమా నేనే చేసుకుంటానులే అని చెప్పాను. ఈరోజు ఇంట్లో ఉంది కాబట్టి తనకైతే చేస్తానని అడుగుతూ ఉంది. నాన్న వెళ్ళిపోనీలేమా, మళ్ళీ కావాలంటే సర్దుకుందాం ఇద్దరము, నువ్వు ఫస్ట్ వంట చేసుకో, ఎందుకు టెన్షను, నేను నీకు హెల్ప్ చేస్తాను, ఇద్దరం కలిసి చేసుకుందాంలేమా అని అంటుంది. లేదులేమ్మా ఇంకా హాల్లో ఆ మాదిరి అన్నీ పోసి పెట్టేసున్నాము, అవన్నీ సర్దుకునేస్తేనే నాకు వంట చేయబుద్ధి అవుతుంది, ఏముందిలే ఇంకా ఒక 1.5 అవర్ ఉంది, ఈ లోపల ఇవన్నీ సర్దేసి ఇడ్లీ చట్నీనే కదా సింపుల్గా అయిపోతుందిలే గబాన్ చేసేస్తాను అనేసి అని ఇంకా లస్తానైతే చదువుకోమని చెప్పాను. ఇంకా మా వారికి పెరుగన్నం అన్నం అయితే కొంచెం ఉంది. నైట్ డ్యూటీ అయితే కొంచెమన్నా అన్నం తినేసి పోవాలంటారు. కొంతసేపటికంతా మళ్ళీ ఆకలి వేస్తుందంట, పెరుగుతో అన్నా పెట్టాలి టిఫిన్ పెట్టినా కూడా. ఇంకా మధ్యాహ్నంది కొంచెం అన్నం ఉంది, అదైతే మా వారికి పెరుగుతో పెట్టేసి ఇంకా మాకైతే ఇడ్లీ పెట్టుకుందాము, మా వారికి కూడా ఒక 4 ఇడ్లీ తినేసి పెరుగుతో తినేసి వెళ్ళిపోతారులే అన్నట్టు ఇడ్లీ చట్నీ అయితే చేసేద్దాం అనుకుంటున్నా. దోశలు పోద్దాం అనుకున్నాను కానీ నాకైతే ఇప్పుడే అసలు నీరసంగా ఉంది, కొంచెం కూడా ఓపిక అయితే లేదు. ఇంకా చెయ్యాలి కాబట్టి ఇంకా చేస్తున్నాను. నాకైతే భలే నడుము నొప్పిగా ఉంది. అసలు ఎప్పుడూ ఉండేదే లేండి. ఇంకా బయట పోయేసి వచ్చానంటే ఇంకా ఒళ్ళు డల్ అయిపోతుంది, ఇంకా బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. బండిలో పోయానంటే మటుకు బ్యాక్ పెయిన్ అయితే వచ్చేస్తుంది. ఇంకా వచ్చి కొంతసేపు రెస్ట్ తీసుకొని ఎక్కడికన్నా బయట పోయేసి వస్తే కొంతసేపు అట పండుకొని మళ్ళీ లేచి చేస్తాను. ఇప్పుడు ఏం అంటే ఈయనకు డ్యూటీ ఉండేదానివల్ల వచ్చినప్పటి నుంచి ఇంకా హడావిడి హడావిడిగా అయితే చేస్తూనే ఉండాను సర్దుకుంటూ అయితే. ఫస్ట్ అయితే టీ తాగి కొంతసేపు అయితే రిలాక్స్ అవ్వాలి. కొంతసేపు అయితే కూర్చొని ప్రశాంతంగా అయితే టీ తాగేసాను. తలనొప్పిగా కూడా ఉంది. కొంతసేపు అయితే టీ తాగేసి ఇంకా లేచి వచ్చి మళ్ళీ వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ ఈ సరుకులన్నీ సర్దేస్తే నాకు కొంచెం రిలీఫ్ అయిపోతుంది. ఇంక ఇక్కడ ఇడ్లీ పిండి కూడా ఉంది కదా, ఇది కూడా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవాలి. నేనైతే ఈరోజు మా వారి పైన అయితే అలిగాను. నేను ఇడ్లీ పిండి స్టోర్ చేసుకునేదానికి బాక్సులను అయితే తీసిమని చెప్పాను. ఆయన అయితే ఈ నెలలో నన్ను మటుకు అడగద్దు, నాకు అసలే ఈ నెలలో ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి, నువ్వు ఎగస్ట్రావన్నీ తీసుకున్నావంటే నాకు కుదరదు అని చెప్పారు. ఇంకా అందుకని నేను తీసుకోలేదు. కొంచెం కూడా అలిగాను కూడా, నాకు తీసిలేదే, నేనేమన్నా నా కోసం అడుగుతానా, ఫ్రిడ్జ్లోకి పిండి దేంట్లో పోసి పెట్టుకునేది, ముందు ఉన్నింది కదా బాక్సు అదంటే, ఇంకా అదైతే ఇప్పుడు కొత్త ఫ్రిడ్జ్ కొన్నాం కదా, ఆ ఫ్రిడ్జ్లోకి అయితే అది సెట్ కాలేదు, అంటే హైట్ ఎక్కువగా ఉంది అది. ఇదేమిటంటే హైట్ తక్కువ వెడల్పు ఎక్కువ ఉంది, అది దీంట్లోకి సెట్ కాలేదండి, నేను ఊరికేనే అడుగుతానా, నాకు తీసిలేదే అనేసి అని ఇంకా అడిగాను. ఇంకా ఆయన అరిసేసరికి నేనైతే మళ్ళీ తీసుకోలే, తీసుకో అని చెప్పారు. ఇంకా నువ్వు చెప్పినావు కదా నాకు వద్దు అని చెప్పి నేనైతే అలిగేశాను డిమార్ట్లోనైతే. ఇంక ఇప్పుడు చూడండి ఇలాగా 3 డబ్బాలలో గిన్నెల్లోకి అయితే పోసుకుంటున్నాను. అదైతే ముందుది హైట్ ఉన్నింది కానీ ఎక్కువ స్టోరేజ్ ఉండేది కాదు, ఇది స్టోరేజ్ ఎక్కువ ఉంది, హైట్ తక్కువ ఉంది, షెల్ఫ్లకైతే వెడల్పు ఎక్కువ ఉంది. అందుకనే ఇంకా బాక్స్ సెట్ కాలేదనేసి అని ఇంకా అడిగాను. ఇంకా ఆయన అనే కొందికి ఇంకా నేనైతే అలిగి తీసుకోలేదు. మళ్ళీ అయితే ఇంకా గిన్నెల్లోకే అయితే ఇలా స్టోర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ మంత్ వెళ్ళినప్పుడన్నా తీసుకోవాలి ఇడ్లీ పిండి అయితే, ఇడ్లీ పిండి పోసుకునేదానికి బాక్సులు అయితే తీసుకోవాలి. డీమార్ట్లో అయితే క్వాలిటీ బాగుంటాయండి. ముందు తీసుకునింది కూడా డీమార్ట్లో తీసుకున్నాను. స్టోరేజు ఎక్కువ పోసుకోవచ్చు, ఎక్కువ క్వాలిటీ ఉంటాయి అక్కడైతే. తక్కువ కాస్ట్లోనే క్వాలిటీగా ఉన్నట్టు ఉంటుంది. నాకైతే ఆడ తీసుకుంటేనే నచ్చుతుంది ఏమైనా వస్తువులు తీసుకోవాలంటే. ఇంకా ఈ నెలలో ఇంకొచ్చేసాము, ఇంక ఇప్పుడల్లా ఏడబోతాంలే, ఇంకా నెక్స్ట్ మంత్లో తీసుకుంటానులే అన్నట్టు ఇంకా గమ్మున అయితే వచ్చేసాను. ఉండే గిన్నెల్లోనే పోసి అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇప్పుడు ఇడ్లీ పెట్టడానికి కూడా కొంచెం అయితే తీసి అయితే పక్కన పెట్టుకున్నాను. చట్నీకి అయితే ఇక్కడ పెనంలో ఆయిల్ పోసి స్టవ్ అయితే పెట్టాను. మళ్ళీ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకొన్ని ఉన్నాయి హాల్లో అయితే, ఇంక ఇవి కూడా సర్దేసి మళ్ళీ ఒకేసారి వంటలోకి దిగుదాము, ఇవన్నీ పెట్టుకునేద్దాము అనేసి. ఇంకా సేమియా గోధుమ పిండి అయితే ఉనింది, ఇంక వీటిని కూడా పోసి అయితే పెట్టుకునేస్తున్నాను. గోధుమ పిండి కూడా ఈసారి ఒక 4 కేజీలు అటు అయితే తెచ్చుకున్నాను. నైట్లో రోజు చపాతీ చేసుకొని ఈ మధ్య సరిగ్గా చేసుకోవటం లేదు. నా కూతురు అయితే అరుస్తూ ఉంది, రోజు మమ్మీ నువ్వు నైట్లో చపాతీలు చేయి మమ్మీ, మాకు టిఫిన్లు ఇడ్లీలు ఇవ్వద్దు, 2 చపాతీలు చేయించే చాలు మాకు అనేసి నాన్న అరుస్తూ ఉంది. ఇంక అందుకనే పిండి అయితే తెచ్చుకునేసాను ఎక్కువగానే, ఇంకా రోజు చేసేద్దాము అనేసి. ఇంకా అది కూడా పోసి పెట్టుకున్నా, కొంచెం ఎక్కువైపోయింది. ఇంక ఇది కూడా స్టోరేజ్ దాంట్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా బ్రష్లు ఇవైతే తెచ్చుకున్నాను. మామూలుగా ఒక 2 మంత్స్కి అట్లయితే తెచ్చుకొని నలుగురం అయితే బ్రష్లు మార్చుకునేస్తాము. 2 నెలలకు ఒకసారి అయితే మార్చేస్తాను బ్రష్లు అయితే. ఇంకా అట్లే చికెన్ మసాలా పొడి, అలానే మిరియాలు, ఇంగువ ఇవన్నీ అయితే తెచ్చుకున్నాను. ఇక్కడ చూడండి, మా లస్సీ వచ్చిందా ఏదో మాట్లాడిచ్చిందా, తనతో మాట్లాడుతూ అయితే మిరియాలు ఎత్తి యాలకుల డబ్బాలో అయితే పోసేసాను. అయ్యో మర్చిపోయానే, నీతో మాట్లాడతా నేను దీంట్లో పోసేసానే అనేసి ఇంకా చెప్తే మా లస్సీ పగలబడి నవ్వుతా ఉంది. నువ్వు ఏదో ఒకటి మిస్ చేయందే ఉండవు కదా మమ్మీ అనేసి. నేను అన్నీ కరెక్ట్గానే పోస్తా అన్నాను, నువ్వే మధ్యలో వచ్చి మాట్లాడిచ్చావు, చూడు నేను మళ్ళీ మర్చిపోయి యాలకుల దాంట్లో మిరియాలు ఎత్తి పోసేసాను నీ వల్లే అనేసి ఇంకా మళ్ళీ అంటున్నాను. తనైతే నవ్వుతూ ఉంది. పక్కన చేరుకొని ఏదో అడుగుతా మాట్లాడిస్తూ ఉండింది. తన కాలేజీ విషయాలు అవన్నీ చెప్తా ఉండే కొందికి ఇంకా తనతో మాట్లాడుతూ ఇట్లా పోసేసాను నేనైతే. ఇంక ఇవన్నీ ఏరుకొని మళ్ళీ పోసుకున్నాను. మిరియాలు ఈసారి 200 గ్రామ్స్ అయితే తెచ్చుకున్నాను. నేను ఈసారి రసం పొడి చేయాలి, రసం పొడి అయిపోయి ఉండదని.
కొంచెం ఎక్కువగానే తెచ్చుకున్నాం మిరియాలు అయితే. నెక్స్ట్ ఇక్కడ యాలకులు అయితే స్టోరేజ్ దాంట్లో అయితే పెట్టున్నాను. మళ్ళీ ఎందుకులే డబ్బాలో పోసుకునేద్దాము, ఖాళీగానే ఉంది అనేసి అని యాలకులు కూడా ఇంకా డబ్బాల్లోకి అయితే పోసుకునేసాను. ఏడకైతే ఇంకా సర్దేదైతే క్లియర్ అయిపోయింది. లస్తానైతే ఒకసారి హాల్లో చెత్త దోసేయమని చెప్పాను. సామాన్లన్నీ ఎత్తేసాను. మళ్ళీ పిల్లలు ఇంకా డింపులు వచ్చాక హాల్లో కూర్చుంటారు చదువుకునేదానికి. ఇంకా శుభ్రంగా ఉంటుంది నాన్న, ఒకసారి అయితే తోసేమా అని చెప్పేశాను. తనైతే ఇంకా తోసేసి ఇంక కూర్చొని చదువుకుంటా ఉంది. ఇంకా నేనైతే ఇడ్లీ పెట్టడం అయితే స్టార్ట్ చేయాలి. ఫస్ట్ అయితే చట్నీకి పప్పులు వేయించి పెట్టేస్తే అవి చల్లారే లోపల ఇడ్లీ పెట్టేద్దాము అనేసి అని ఫస్ట్ అయితే చట్నీకి అయితే రెడీ చేస్తున్నాను. శనక్కాయ పప్పుల చట్నీ అయితే చేస్తున్నాను. దాంట్లో కొంచెం శనగలు కూడా వేసానులేండి, కొంచెం ఎక్కువ చట్నీ అవుతుంది ఇడ్లీకి అనేసి అని చిక్కగా వస్తుంది శనగలు కానీ కొన్ని వేసినామంటే. కొబ్బరి ఉంటే కొబ్బరి వేస్తే కూడా బాగుంటుంది. ఇంకా కొబ్బరి లేదనేసి అని శనగలు అయితే కొన్ని వేసాను. ఆనియన్స్ అయితే ఒకటి వేసాను, పచ్చిమిర్చి కూడా ఒక 7-8 అయితే వేసాను. ఈసారి మా వారు తెచ్చిన పచ్చిమిర్చి అయితే అసలు కారమే ఉండటం లేదు, అందుకనే కొంచెం ఎక్కువే వేసాను. మామూలుగా అయితే ఒక 4 వేస్తే కారం సరిపోతుంది. ఇప్పుడు తెచ్చినటువైతే కొంచెం కారం తక్కువగా అనిపించాయి. ఆయిల్లోనే కొంచెం ఆయిల్లో వేసానులేండి, ఆయిల్లోనే ఫ్రై చేసేస్తున్నాను శనక్కాయ పప్పులు అయితే. నేనైతే ఒక్కొక్కసారి అనుకుంటాను పప్పులు వేయించి పెట్టుకునేసి స్టోరేజ్ చేసుకుంటే ఎప్పుడు చట్నీ కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు కదా అని అనుకుంటాను. కానీ ఎప్పుడు వేయించి పెట్టుకోవటం లేదు. ఈసారి అయితే అలా చేయాలనుకుంటున్నాను. పప్పులు వేయించి ఒక డబ్బాలో పోసి పెట్టుకునేస్తే టకమని మిక్సీలో వేసుకొని చట్నీ అయితే చేసేవచ్చు. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసి మిక్సీకి వేసేస్తే సరిపోతుంది. ఈసారి అట్ట చేయాలి అని అనుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు చూడండి అది పనిగా ఫ్రై చేయాలి. ఇప్పుడు టైం అయిపోయినప్పుడైతే. ఇక్కడ మా తమ్ముడైతే నాతో మాట్లాడుతా పక్కనైతే నిలబడుకొని ఉన్నాడు. ఇంకా మాట్లాడుతూ అయితే చట్నీకి అయితే ఫ్రై చేసేస్తున్నాను. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసాను. కొంచెము పప్పులు వేగాక అట్లే అల్లం కూడా ఒక చిన్న ముక్క కట్ చేసి అయితే వేసాను. లాస్ట్లో ఇంకా కొంచెం వేగాలనంగా కొన్ని శనగలు అయితే వేసాను. అట్లే కొంచెం చింతపండు కూడా వేసాను పులుపు కోసం అయితే. అంతా కొంచెం ఫ్రై అయితే చేసుకుంటున్నాను.
నేను ఇంకా డ్యూటీ ఉందనేసనే సింపుల్గా అయిపోయేటట్లయితే చేస్తున్నాను. వంట ఏం చేయలేదండి. ఇంకా కూరలు ఏం లేవు. మామూలుగా మధ్యాహ్నం ఏమన్నా ఉంటే గమ్మునే అన్నం కడిగి పెట్టేసి ఉండేదాన్ని, ఈ బయట పోయేసి వచ్చిన దానికైతే. ఇంక ఇప్పుడు కర్రీస్ ఏం లేవు, ఇంక అన్నీ ఇప్పుడు చేయాలి. ఇంక ఈ నైట్ కోసం ఏం చేసేదిలే అనేసి ఇడ్లీనే పెట్టేస్తున్నాను. ఇంక పిల్లల్ని కూడా అడిగాను, వాళ్ళు కూడా సరేలే మమ్మీ నీకు ఏది వీలు పడితే అది చేసేలే అని చెప్పేశారు. మా వారైతే గమ్మునే అన్నం కడిగి పెట్టే, పెరుగు ఉంటే అది పెట్టేసేయి తినేస్తాము అని అంటున్నారు. లేదులే అండి ఉన్నీలే ఏమో చేస్తానులే నేను ఇడ్లీ అన్నట్టు చేస్తున్నాను. నేను కొంచెం బ్యాక్ పెయిన్గా ఉందని చెప్పాను, అందుకని మా వారు ఎందుకు రిస్క్ తీసుకుంటావు అని అంటున్నారు. లేదులే నేను చేస్తాను అన్నట్టు నేనైతే చేస్తున్నాను. ఇంకా చట్నీ అయితే వేగిపోయింది, పప్పులు అయితే ఇంకా అదైతే తీసి పక్కనైతే పెట్టేశాను. ఇంక ఇడ్లీ పిండి అయితే కలిపి పెట్టేస్తున్నాను. ఇడ్లీలు పెట్టేస్తే అది ఉడికే లోపల చట్నీకి చల్లారిపోతే చట్నీ కూడా త్వరగానే అయిపోతుంది. 7:30 అలా అయితే అవుతుంది. ఇంకా హాఫ్ అన్ అవర్లో ఇడ్లీ ఉడికిపోవాలి, చట్నీ అయిపోవాలి. 8కంతా తినేసి హాఫ్ అన్ అవర్లో మా వారు బయలుదేరేసి 8:30కి అట్లా వెళ్ళిపోతారు. నేను 8కంతా వంట రెడీగా పెట్టేవాలి మా వారు లేచి వచ్చేసరికి అయితే. ఇంకా పిండి అయితే కలిపి పెట్టుకునేసి ఇడ్లీకి క్లాత్లు వేసాను, కానీ అవి కొత్తవి అవ్వడంతో ఎందుకో ఇడ్లీకి క్లాత్కే ఇడ్లీలంతా అతుక్కునేసి ఇడ్లీలు అస్సలు రావటమే లేదు. అందుకనే ఒక్క రవ్వ ఆయిల్ వేసి ప్లేట్కి అంతా మొత్తము అయితే ఇట్లా రుద్ది పెట్టేసి ఇడ్లీ పిండి పోసి అయితే పెట్టేస్తున్నాను. ఇదన్నా కొంచెం బాగా ఇడ్లీలు వస్తున్నాయి, కానీ క్లాత్ వేసి పెడతా అంటే ఎందుకో అసలు ఇడ్లీ పిండి అంతా క్లాత్కే ఉండిపోతుంది. ఇడ్లీ అసలు క్లాత్లో నుంచి సపరేట్ అవ్వటమే లేదు. ఇంకా అమ్మకి చెప్తే సరేలే అది కొత్త క్లాత్ ఉంటుంది, ఒక 2 సార్లు నీళ్ళల్లో నానబెట్టి నానబెట్టి ఆరబెట్టు, కొంచెం పాతదైతే మళ్ళీ బాగొస్తుంది అనేసని ఇంకా అమ్మ అయితే అటు చెప్పిందా. ఇంక ఇప్పుడు పెట్టాలన్నట్టు నేను ఆయిల్ పూసే ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. కానీ ఇట్లా కూడా బాగానే వస్తూ ఉంది ఇడ్లీలు అయితే. పిండి కూడా బాగా పొంగిందండి, బాగొచ్చింది ఇడ్లీ పిండి అయితే. ఇడ్లీలు కూడా చాలా స్మూత్గా ఉన్నాయి ఆ రోజైతే. ఇంక ఇలా ఇడ్లీ పిండి అయితే పోసి పాత్రలో అయితే పెట్టేశాను. పప్పులు అయితే చల్లారుతూ ఉన్నాయి, పెనంలోనే పెట్టేశాను. అది కొంచెం మారిందంటే మిక్సీకి అయితే వేసేవాలి.
ఇడ్లీలు కూడా పెట్టద్దని చెప్పేస్తున్నారు ఇంకటి నుంచి అయితే. నైట్ టైము చపాతీలు కానీ లేదా పుల్కాలన్నా చేయి మమ్మీ, మాకు రైస్ ఐటమ్స్వే పెట్టద్దు నైట్ టైంలో అని అంటున్నారు. దోశలు కానీ ఇడ్లీ కానీ వద్దు మమ్మీ, కావాలంటే గోధుమ రవ్వ ఉప్మా చేయి కానీ ఇదైతే వద్దు అని అంటున్నారు. ఇవి తింటే కూడా అన్నం తిన్నట్టే లెక్క అయిపోతుంది, నువ్వు ఇడ్లీ కూడా పెట్టద్దు, 2 పుల్కాలు ఇచ్చే మమ్మీ మాకు చాలు అని అంటుంది లస్త అయితే. ఇంకా డింపుల్ అయితే వాళ్ళ అక్క ఏది చెప్తే దానికి తందానా అంటాడు. ఏదో ఒకటి తినేస్తాడు వాడు. నాన్ వెజ్లో మాత్రమే వెరైటీస్ అడుగుతాడు కానీ ఏది చేసినా ఇది చేసినావే అది చేసినావే మమ్మీ అనేసి అని పెద్దగా ఏమి అల్లరి పెట్టరు. ఇద్దరు కూడా అంతేలేండి. ఇది లావైపోతుంది అనేసి అని కొంచెము డైటింగ్ చేయాలని అడుగుతూ ఉంది. చపాతీలు అయితే ఇంక పప్పులు అయితే చల్లారిపోయింది. నేను ఇడ్లీ పెట్టే లోపల మిక్సీలోకి అయితే వేసుకునేసాను. ఇంకా లాస్ట్లో ఉప్పు అయితే వేసేసి మిక్సీకి అయితే వేసేస్తున్నాను చట్నీ అయితే. చట్నీ అయిపోతే ఇంకా వంట అయిపోయినట్టే. ఈరోజు ఏదన్నా కొత్త వంటకము చేసి చూపిద్దాం అనుకున్నాను. టైం లేక సింపుల్గా ఇలా ఇడ్లీనే పెట్టేశాను. నెక్స్ట్ వ్లాగ్లో అయితే లాంగ్ వీడియోలో అయితే ఏదన్నా కొత్తగా చూపించడానికైతే ట్రై చేస్తానండి. మీరు ఏదన్నా recipe చేయమంటే మీరైతే కామెంట్ చేయండి, ఆ recipe చేసి పెట్టడానికైతే నేను ట్రై చేస్తాను. అట్లే నేను షార్ట్ వీడియోస్లలో ఇప్పుడైతే రోజుకొక వంట అయితే పెడుతున్నానండి, వెరైటీ వంట అయితే. మీరు చూడని వాళ్ళైతే చూడండి. ప్రతిరోజు మధ్యాహ్నము 12కి అయితే వస్తుంది షార్ట్ వీడియో అయితే. రోజుకొక వంట అయితే పెడుతున్నాను, కరెక్ట్గా 12కి అయితే వస్తుంది, తప్పకుండా అయితే చూడండి. వ్యూస్ కూడా నాకు ఈ మధ్య షార్ట్ వీడియోలకి బాగా వస్తున్నాయండి. లాంగ్ వీడియోస్కి పెద్దగా రావటం లేదు కానీ షార్ట్ వీడియోస్కి అయితే ఈ మధ్య అయితే వస్తున్నాయి. మీరు నచ్చుతుందనే అనుకుంటున్నా. షార్ట్ వీడియోలు కూడా చూడండి, అలానే నా లాంగ్ వీడియోలు కూడా చూడండి. లాంగ్ వీడియోలకి అసలు వ్యూసే రావటం లేదు ఈ మధ్య అయితే. షార్ట్ వీడియోలకు వచ్చినాయంటే లాంగ్ వీడియోలకు రావు, లాంగ్ వీడియోస్కి వచ్చాయంటే షార్ట్ వీడియోలకి రావు. అట్లయిపోయింది నా పరిస్థితి అయితే. నేనైతే పట్టు వదలని విక్రమార్కుల్లాగా నేనైతే వీడియోస్ అయితే పెడుతూనే ఉన్నాను, వ్యూస్ అయితే రావటమే లేదండి. అందుకనే షార్ట్ వీడియోలు అయితే ఈ మధ్య కొంచెం ఇంప్రూవ్ అయ్యింది, వీటికైతే వస్తున్నాయి కానీ లాంగ్ వీడియోస్కి అయితే పడిపోయింది, అసలు వ్యూసే రావటం లేదు.
కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా అయితే నా వీడియోస్ అన్నీ చూడండి. మంచి మంచి వంట వీడియోలు అయితే ఉన్నాయి. అట్లే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మటుకు సబ్స్క్రైబ్ చేసుకొని అలానే వీడియోనైతే లైక్ చేయండి, నాకు కొంచెము హెల్ప్ అవుతుంది. ఇంక ఇక్కడైతే చట్నీ వేసుకునేసాను కదా, అదైతే ఒక బౌల్లోకి అయితే వేసేసాను. ఇక్కడైతే తిరగబాత అయితే చేసేస్తున్నాను చట్నీకైతే. మామూలే, ఇదేం పెద్ద కొత్తగా ఏం కాదు. నూనె పోసుకొని అది వేడెక్కాక ఆవాలు, ఉద్దిపప్పు, పచ్చెనగపప్పు, కరివేపాకు వేసి వేగాక ఇంకా చట్నీలోకి అయితే వేసుకునేసి మొత్తం అయితే కలిపేస్తున్నాను. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇడ్లీ అయితే ఉడికిపోయింది. ఇంకా తీసేసి ఫస్ట్ అయితే మా వారిని లేపి మా వారికి అయితే పెట్టేవాలి. ఆయన హాఫ్ అన్ అవర్ దొరికినా ఈ నైట్ డ్యూటీలు ఉంటే మటుకు నిద్రపోతారు. ఇంకా వచ్చాక పనుకునేశారు. నేను టీ ఇచ్చాను కదా, తాగేశాక 1 అవర్ ఉందన్నట్టు ఇంకా ఆయన అయితే మళ్ళీ వెళ్ళి పనుకునేశారు. నేనైతే లస్తానైతే లేపమని చెప్తున్నాను. లేపమా 8 అయిపోయింది, ఇంకా తినాలి లేపుబో అని చెప్తున్నాను. లేచి రెడీ అవ్వమను, నేనైతే ఇడ్లీ పెట్టుకొని వచ్చేస్తాను అని చెప్పాను. ఇంకొక దీటు కూడా పెడదామని ఇంకా కొంచెము నీళ్ళు ఇమిరిపోయి ఉంటే కొన్ని వాటర్ అయితే పోసాను. ఇక్కడ ఇడ్లీ ప్లేట్లు అయితే కొంచెంసేపు చల్లారనివ్వాలండి. వెంటనే వేడి మీద తీస్తూ ఉంటే ఇడ్లీ రావటం లేదు. ఈ గ్యాప్లో నేనైతే కొన్ని సామాన్లు అయితే తోమేశాను. సామాన్లు అయితే ఫుల్గా ఉన్నాయి, అవి కూడా తోమాలి. వంట అయిపోతే మళ్ళీ ఇంకా క్లీనింగ్ పని అయితే ఎత్తుకోవాలి. ఏం లేదులేండి, ఇంకా తినేసాక సామాన్లు తోమేసి పడుకునేస్తే నాకైతే మార్నింగ్ లేసాక మళ్ళీ లంచ్ బాక్సులకి ఈ వంటింట్లో సామాన్లు ఉన్నాయంటే అసలు పని మీదే పోదు, వంట మీదే. అందుకే రాత్రిలోనే తోమేసి మళ్ళీ పడుకునేస్తున్నాను. ఇప్పుడైతే నేను మార్నింగ్ లేవంగానే వంట స్టార్ట్ చేయొచ్చు. ఇంకా సామాన్లు ఉన్నాయనుకో ఇంకా అవి తోమి వంట స్టార్ట్ చేసే కొందికి లేట్ అయిపోతుంది. చూడండి, కొంచెం బయట పెట్టేశాను కదా, చల్లారనిచ్చి తీస్తూ ఉంటే ఇడ్లీలు అయితే అంత నీట్గా వచ్చేస్తున్నాయో చూడండి. చాలా బాగా వచ్చేస్తున్నాయి ఇడ్లీలు అయితే. హాట్ బాక్స్లో అయితే వేసి పెట్టేశాను. ఇంక ఇక్కడైతే ఇడ్లీ అయితే పెట్టేవాలి. నెక్స్ట్ ఇంకా మిగిలిన పిండిని కూడా ప్లేట్లలోకి పోసి అయితే ఇడ్లీలు అయితే పెట్టేస్తున్నాను. అందరికీ అయితే చాలదులేండి. ఇంకా తమ్ముడు ఉన్నాడు, పిల్లలు, ఇంకా మా వారికి సాలదని ఇంకొక దీటైతే పెట్టేశాను. కలిపిన పిండికి ఎన్ని ఇడ్లీలు వస్తాయో అన్ని అయితే పెట్టేశాను.
ఇంకా డింపుల్ కూడా ట్యూషన్ నుంచి అయితే వచ్చేసాడు. ఇంకా రాగానే మమ్మీ నాకు ఆకలి అని అంటా వస్తూ ఉన్నాడు. ఈరోజు జ్యూస్ తాగేసి వెళ్ళిపోయాడు. ఎగ్ కూడా ఉడకబెట్టి ఇవ్వలేదు నేనైతే. మామూలుగా ఎగ్గు జ్యూస్ ఇస్తాను. ఈరోజు ఓన్లీ జ్యూసే తాగిపిచ్చి పంపించేశాను, టైం లేక. ఇక్కడ ఫస్ట్ మా వారికి అయితే ఇడ్లీ ఇచ్చేసాను. మా వారికి డ్యూటీ ఉన్నిందంటే ఆయన్ని పంపించేస్తే అప్పటిదాకా నాకు కొంచెం టెన్షన్ టెన్షన్ అయిపోతుందండి. ఇంట్లో ఉంటే ఓకే కానీ ఓపికగా చేసి పెట్టచ్చు. ఇలా బయట పోయేసి వచ్చి వంట చేయాలంటే మటుకు భలే హడావిడి అయిపోతుంది. ఇంకెక్కడ మా తమ్ముడిని తినమంటే ఫస్ట్ పిల్లలకే ఇచ్చేలేక మళ్ళీ మన ఇద్దరం తిందాము అని చెప్పాడు. ఇంకా సరే అని ఫస్ట్ అయితే పిల్లలిద్దరికీ అయితే చెరి 4 ఇడ్లీలు అయితే వేయించేసాను. వాళ్ళైతే తింటున్నారు. ఇంకొక దీటు కూడా ఇడ్లీ ఉడికిపోయింది. ఇంకా అది కూడా హాట్ బాక్స్లో అయితే వేసి పెట్టేవాలి. మా వారు కూడా తింటున్నారు. ఇంక ఇలా అయితే నా వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చుంటుందని అనుకుంటున్నా. నచ్చుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలానే మీకు ఏదైనా కొత్త వంటకం కావాలంటే నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ట్రై చేస్తాను చేయడానికైతే. ఓకే అండి, బాయ్.